మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే kamika ekadashi, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి చాలు, దుఃఖం దౌర్భాగ్యం పోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, కోట్లు వచ్చి పడతాయి, మీ సుడి తిరిగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ఈ రోజుల్లో అనేక రకాల సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారు. ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవటము, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మాకు ఈ దౌర్భాగ్యం ఏంటి దేవుడా అని దుఃఖపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ ekadashi రోజు తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి చాలు, మీకు ఉన్న సమస్యలు, దుఃఖము, దౌర్భాగ్యము, బాధలు అన్నీ పోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. తులసి చెట్టు అందరి ఇళ్లలో ఉంటుంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించటం వలనే తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. తులసిని శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అయితే ఈ తులసి చెట్టు మొదట్లో ekadashi రోజున ఇది పెడితే చాలు, దుఃఖం దౌర్భాగ్యము పోయి కోట్ల కట్టలు వచ్చి పడతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ ekadashi రోజున తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కష్ట కష్టాలతో తలమునకలవుతున్న మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరే ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ekadashi వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుంచి విముక్తి పొందగలరని, మరణం అనంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణంలో పేర్కొనబడింది. మన పంచాంగం ప్రకారం నెలకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. చాంద్రమానం ప్రకారం 3 సంవత్సరాలకొక్కసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. ekadashi అంటే 11 అని అర్థము. ఆ క్రమంలో ఆషాఢమాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశిని కామికా ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ ఏకాదశికి పేరుకు తగినట్లే మనలోని కోరికలను సిద్ధింపచేసే శక్తి ఉంది. శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోనికి వెళ్ళిన 4 నెలల కాలంలో వచ్చే తొలి ekadashi కావటంతో దీనిని విశేషంగా పరిగణిస్తారు.
శ్రీహరిని ఆరాధించటము, తులసి దళాలతో పూజ చేయటము, వెన్నను దానం చేయటం ఈ ekadashi ప్రత్యేకతలుగా పురాణాలలో చెప్పబడ్డాయి. ఈ kamika ekadashi మహత్యం తెలిపే ఒక కథ ఉంది. ఒకసారి ధర్మవర్ధనుడైన ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి, కృష్ణ, ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ekadashi మహిమలను గురించి వివరించమని కోరగా, దానికి ఆ వాసుదేవుడు సంతోషించి, ఓ రాజా, ekadashi యొక్క మహిమలను వివరించటం కూడా పుణ్యకార్యమే. ఈసారి నారద మునీంద్రుడు కమలముపై ఆసీనుడై ఉన్న తన తండ్రి బ్రహ్మదేవుణ్ణి ఇలా అడిగాడు. తండ్రి, ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి వివరించండి. ఆ రోజునకు ఆదిదేవత ఎవరు? ఆ వ్రతమును ఆచరించవలసిన విధి విధానమును గురించి దయ ఉంచి తెలపండి అని కోరాడు. దానికి బ్రహ్మ బదులిస్తూ, నా ప్రియమైన కుమారుడా, మానవాళి సంక్షేమం కోసం నీవు అడిగిన విషయములన్నీ కూడా వివరించెదను. శ్రద్ధగా విను. ఆషాఢ కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని kamika ekadashi అంటారు. ఈ ekadashi మహిమ విన్నంతనే అశ్వమేధయాగ ఫలం లభిస్తుంది. శంకు చక్ర గదాధరుడు, తామర పాదములు కలిగి ఉన్నవాడు, శ్రీధరుడు, హరి, కృష్ణ, మాధవుడు మరియు మధుసూదనుడు అనే పేర్లతో పిలువబడేవాడు అయిన శ్రీ మహావిష్ణువును kamika ekadashi రోజు ఆరాధిస్తారు. kamika ekadashi రోజున శ్రీహరిని ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం కాశీలో గంగా స్నానం కన్నా, హిమాలయాలలో ఉండే కేదారనాథుని దర్శనం కన్నా, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలాన్ని దానం చేసిన దానికన్నా, గ్రహం సింహరాశిలో ఉన్న పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో పుణ్యస్నానం చేస్తే వచ్చే పుణ్యఫలం కన్నా ఎక్కువ. kamika ekadashi రోజు పాలు ఇచ్చే గోవును దూడ మరియు గ్రాసములతో కలిపి దానం చేయుట వలన సమస్త దేవతల ఆశీర్వాదం పొందుతారు. గతములో చేసిన పాపములకు భయపడేవారు, పాపమయమైన జీవితంలో కూరుకుపోయినవారు ekadashi వ్రతమాచరించి మోక్షమును పొందవచ్చు. ekadashi రోజులు స్వచ్ఛమైనవి మరియు పాప విమోచనమునకు అనువైనవి. నారద, ఒక్కసారి ఆ శ్రీహరియే స్వయంగా ఇలా అన్నాడు. kamika ekadashi రోజు ఉపవసించిన వారు సమస్త ఆధ్యాత్మిక సాహిత్యాలను అధ్యయనం చేసిన వారికన్నా గొప్పవారు. ఈరోజు రాత్రి ఆధ్యాత్మికంగా జాగరణం చేసిన వారు ఎప్పుడూ యమధర్మరాజు కోపానికి గురికారు. ఈ వ్రతం ఆచరించిన వారు భవిష్యత్తులో మళ్ళీ జన్మెత్తే అవసరం ఉండక మోక్షమును పొందుతారు. కనుక ఈ ఏకాదశిని ప్రత్యేక శ్రద్ధతో ఆచరించాలి. kamika ekadashi రోజున తులసి ఆకులతో విష్ణువును ఆరాధించేవారు అన్ని పాపముల నుండి విముక్తి పొందుతారు. తామరాకును నీటి బొట్టు అంటనట్లే వారిని కూడా పాపము అంటదు. ఈరోజు మహావిష్ణువును ఒక్క తులసి ఆకుతో ఆరాధించటం వలన వచ్చే పుణ్యము బంగారం, వెండి దానం చేస్తే వచ్చే దానికన్నా ఎక్కువ. తులసి ఆకుతో ఆరాధిస్తే శ్రీహరి ముత్యాలు, కెంపులు, పుష్పరాగములు, వజ్రాలు, నీలం మరియు గోమధికములతో పూజించిన దానికన్నా ఎక్కువ సంతోషిస్తాడు. ఈరోజు లేత తులసి ఆకులతో చేసే ఆరాధన గత జన్మ పాపాలను కూడా తొలగింపజేస్తుంది. kamika ekadashi రోజున తులసి మొక్కను ఆరాధిస్తే పాపములు తొలగిపోతాయి. తులసిని నేతి దీపంతో ఆరాధిస్తే వాళ్ళ పాపములను చిత్రగుప్తుడు లెక్కలోకి తీసుకోడు. ఈ రోజున ఎవరైతే శ్రీకృష్ణుణ్ణి నువ్వుల మరియు నేతి దీపములతో ఆరాధిస్తారో వారు శాశ్వతంగా సూర్యలోకములో నివసించే అర్హత కలిగి ఉంటారు. కామికా ఏకాదశికి బ్రహ్మహత్యా పాతకాన్ని, భ్రూణహత్య పాపమును కూడా తొలగించే శక్తి ఉంది. దీనికి సంబంధించిన ఒక కథ కూడా ఉంది, చెప్తాను విను అని బ్రహ్మ నారదుడితో ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక ఊరిలో ఒక బలవంతుడు మరియు ఒక బ్రాహ్మణుడు నివసించేవారు. వారు ఇద్దరు ఒకరికొకరు ద్వేషించుకునేవారు. ఒకరోజు వారిద్దరికీ మధ్య పెద్ద గొడవ జరిగింది. కోపంతో బలవంతుడైన ఆ వ్యక్తి బ్రాహ్మణుణ్ణి చంపాడు. బ్రాహ్మణుణ్ణి చంపినందుకు అతడు సమాజం నుంచి బహిష్కరింపబడ్డాడు. అతనికి బ్రహ్మహత్య పాతకం అంటుకుంది. అతను తన పాపానికి ప్రాయశ్చిత్తం కోసం ఒక మహర్షి దగ్గరకు వెళ్ళాడు. మహర్షిని చంపిన అపరాధం నుండి ఎలా బయటపడాలని మహర్షిని అడిగాడు. దయచేసి దీనికి ఏదైనా ఉపాయం చెప్పండి అని అడిగాడు. ఈ పాపం పోవాలంటే kamika ekadashi వ్రతం చేయమని మహర్షి సూచించాడు. మహర్షి చెప్పినట్లే అతను kamika ekadashi రోజున విష్ణువును పూజించాడు. శ్రీహరి అనుగ్రహంతో ఆ దోషం నుండి విముక్తుడయ్యాడు. కాబట్టి నారద, ఈ కామికా ఏకాదశికి బ్రహ్మహత్య పాతకాన్ని, భ్రూణహత్య పాపమును కూడా తొలగించే అపారమైన శక్తి ఉంది అని బ్రహ్మ నారదుడితో చెప్పినట్లుగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పెను. ఇక ఎంతో పవిత్రమైన ఈ ekadashi రోజున తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, దుఃఖం దౌర్భాగ్యం పోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఏమీ లేదు, ఈ ekadashi రోజు చక్కగా ఒక చిన్న అల్లం ముక్కను తీసుకోండి. అల్లంకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. అల్లంతో మనం కష్టాలను తొలగించుకోవచ్చు అనే శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక చిన్న అల్లం ముక్కను తీసుకోండి. దానితో పాటుగా 5 యాలకులను తీసుకోండి. యాలకులు మంచి సువాసనను కలిగి ఉంటాయి. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకులకు మన జీవితాన్ని మార్చేసే శక్తి కూడా ఉంది. కనుక చిన్న అల్లం ముక్కను, 5 యాలకులను తీసుకొని మీ ఎడమ చేతితో పట్టుకుని పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందుకు వెళ్ళి నిలబడి నిలబడి మీ కోరికను చెప్పుకోండి. తల్లి, మాకు ఉన్న దుఃఖము, దౌర్భాగ్యము, కష్టాలు అన్నీ పోవాలి, మేము వృద్ధిలోనికి రావాలి అని వివరంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ అల్లం ముక్కను, యాలకులను చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోని గదులన్నిటిలో కూడా తిరిగేయండి.
అలా తిరిగేసిన తర్వాత సరాసరి తులసి చెట్టు దగ్గరకు వెళ్ళిపోయి తులసి చెట్టు మొదట్లో పైపైన చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో ఈ అల్లంను యాలకులను పైకి కనిపించకుండా పాతి పెట్టేయండి. ఈ పరిహారాన్ని ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో చేయవచ్చు, లేదా మధ్యాహ్నము 1 నుండి 2 గంటల మధ్యలో చేయవచ్చు, లేదా సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో చేయవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. దుఃఖము దౌర్భాగ్యము పోతుంది. కష్టాలు, కన్నీళ్లు, బాధలు, సమస్యలు పోతాయి. ఖచ్చితమైన ధనలాభం కలుగుతుంది. కనుక మీరు కూడా రేపు ekadashi రోజున తులసి మొక్క మొదట్లో దీనిని పెట్టి కష్టాలను తొలగించుకుని సంతోషంగా జీవించండి. ఈ ekadashi రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ ఒక్క పని చేయకూడదని పండితులు చెప్తూ ఉన్నారు. ekadashi పర్వదినాన ఏ ఇంట్లోని స్త్రీ అయితే ఈ ఒక్క పని చేస్తుందో ఆ ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. ఆమె యొక్క భర్త ఆయుష్ కూడా తగ్గిపోతుంది, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. మరి kamika ekadashi రోజు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని ఆ పని ఏమిటో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక పనిని చేయకూడదు. మరి ఆ పని ఏమిటంటే జుట్టు విరబూసుకుని తిరగటం. ఈరోజు ఇంటి ఇల్లాలు జుట్టు విరబూసుకుని ఇంట్లో ఉన్నా లేదా జుట్టు విరబూసుకుని రాజవీధి యందు నడిచి వెళ్ళిన ఆ ఇంటికి అరిష్టం అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఆ ఇంట అమంగళం తొందరగా వస్తుంది, శుభము దూరంగా పోతుంది. స్త్రీలు ekadashi రోజు జుట్టును విరబూసుకుని ఉండకూడదు. స్త్రీలు ekadashi రోజు జుట్టు విరబూసుకుంటే ఖచ్చితంగా అశౌచం కలుగుతుంది. అశౌచం పొందిన స్త్రీ పూజార్హతను కోల్పోతుంది. ఆమె పూజ చేయడానికి అర్హత కోల్పోతే పురుషుడు చేసిన కార్యం శుభప్రదమైన ఫలితాన్ని ఇవ్వదు. కనుక ఈ ekadashi రోజు స్త్రీలు జుట్టును విరబూసుకుని తిరగవద్దు, లేదంటే దరిద్రం పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ kamika ekadashi రోజు ఏ ఇంట్లోని స్త్రీలైతే ఇలా అశౌచంగా ఉంటారో వారి ఇంటికి అరిష్టం పడుతుంది. ఇంటి యజమానికి మంచిది కాదు. అలాగే ఈ ekadashi రోజు వీలైనన్ని సార్లు ఓం నమో నారాయణాయ నమః అనే 8 అక్షరాల అష్టాక్షరీ మంత్రాన్ని పఠించండి. ఈ జన్మలోనే కాక 7 జన్మలలో చేసిన పాపాలు కూడా పోతాయి. ఈరోజు ఆడవారు చక్కగా ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని లక్ష్మీనారాయణులను తులసి ఆకులతో పూజించండి. తులసి కోట వద్ద దీపాన్ని పెట్టండి. ఇలా పవిత్రమైన కార్యాలు చెయ్యండి. అంతేగాని జుట్టు విరబూసుకుని తిరగవద్దు.
ఇలాంటి అపవిత్రమైన కార్యాలు చేస్తే ఖచ్చితంగా మీ ఇంటికి దరిద్రమే చుట్టుకుంటుంది. మరి తెలుసుకున్నారు కదా, ఆడవారు రేపు kamika ekadashi రోజు ఈ పని చేయకుండా జాగ్రత్త పడి స్వామివారి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి.
ఈరోజు స్నానం చేసే ముందు కొన్ని లేత వేప ఆకులను తెచ్చుకొని ఆ ఆకులను నూరి ముద్దలాగా చేసి ఆ వేప ఆకుల ముద్దను నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేయాలి. kamika ekadashi రోజు ఇలా స్నానం చేయటం ద్వారా మీ జన్మజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీ ఒంట్లో ఉండే దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. మీ దేహానికి మంచి ఉత్తేజం, కాంతి వస్తాయి. కాబట్టి kamika ekadashi రోజు అందరూ కూడా ఈ విధంగా స్నానం చేయండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.